Amaravathi real estate. మనం వచ్చేటప్పటికి కంతేరులో ఉన్న సిఆర్డిఏ అప్రూవల్ ఫ్లాట్స్ దగ్గర ఉన్నాం. ఇది వచ్చేటప్పటికి వారాహి క్యాపిటల్ సిటీ అని ఎస్టాబ్లిష్ చేశారు. Near by Kanteru Nidamarru electronic సిటీకి దగ్గరగా ఉన్న వెంచర్ ఇది. ప్లస్ ఇంకొకటి ఇన్నర్ రింగ్ రోడ్కి ఒక 500 మీటర్స్ లోపు ఉంటుంది. ఇక్కడ నుంచి 100 అంటున్నారు కానీ 500 మీటర్స్ అటు ఇటుగా ఉండొచ్చు. నెక్స్ట్ ఇక్కడ నుంచి శ్రీ సిటీ ఉంది, అట్లాగే తులసి వాళ్ళ ఈ వెంచర్లు. ఇది వచ్చేటప్పటికి కంతేరు నుంచి నిడమర్రు వెళ్ళే రూట్ ఇది. ఈ రూట్కి ఆనుకొని ఉన్న వెంచరు. ప్లస్ సిఆర్డి అప్రూవల్ ఉంది. దానికి చిల్డ్రన్స్ పార్కు, అలాగే పార్క్ ఉంది, ట్యాంకీ ఉంటుంది. Next road facility 50 feet road వదిలారు. Next open drainage system, current facility, 3 phase current కూడా వదిలారన్నమాట. ఇవన్నీ కలగలిపి ఉన్న వెంచరు. ప్లస్ నియర్ బై అన్ని లొకేషన్స్కి చాలా దగ్గరగా ఉన్న వెంచరు. కంతేరు అంటే అందరికీ బాగా తెలిసింది. హెరిటేజ్ సంస్థకి కూడా 4.5 5 ఎకర్స్ కూడా హెరిటేజ్ సంస్థ తరపు నుంచి తీసుకున్నట్టుగా మనకి సమాచారం కూడా ఉంది. ప్లస్ ఇక్కడ నుంచి ఆ హైవే కూడా ఇదిగోండి, ఇక్కడ కనిపించే రామకృష్ణ వెనూజియా ఈ స్ట్రైట్లో కనిపించేవి. ఇక్కడ నుంచి హైవే ఈ స్ట్రైట్లో 3 కిలోమీటర్స్ వస్తుంది అక్కడికి. అది వెంచర్స్ అన్నీ బాగా సేల్ అవుతున్నాయి. ప్లస్ నియర్ బై బాగా సేల్స్ జరుగుతున్నాయి. అందులో వెంచర్స్ కూడా ఎస్టాబ్లిష్ అవుతున్న ఏరియా. రీజనబుల్ రేట్లు కూడా ఉన్నాయి. 45, 50 అమ్ముతున్నారు మన క్యాపిటల్ సిటీలో అయితే కనుక, కమర్షియల్ కానీ ఆ ఏరియా. కానీ ఇక్కడ మాత్రం 28 ఆ మధ్యలో చెప్తున్నారు. నెగోషియబుల్ కూడా ఉంటుందని చెప్తున్నారు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉండి తీసుకోదలుచుకుంటే మా నెంబర్కి కాల్ చేయండి. 9390341450 ఇది మా నెంబరు. కంపెనీ నెంబర్ కూడా మీకు కింద స్క్రీన్ మీద ఇస్తాం. డైరెక్ట్ పార్టీ కంపెనీతో మాట్లాడుకొని డీల్ చేసుకోవచ్చు అనమాట. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే కనుక కాల్ చేయండి.